పీసీసీ నిర్ణయంలో కూడా కొంత సానుకూలంగా అయితే కనిపిస్తోంది. ఇంకోవైపు ఇప్పటికే కేంద్ర మంత్రులు కలుస్తున్నారు, కేంద్రం సహాయం కూడా కోరుతున్నారు. సో ఓకే కదా, పాలన గుడ్ బాగానే ఉందనుకోవచ్చు కదా.
ఎట్లా అనుకుంటామండి ఇప్పుడు శ్రీకాంత్ గారు, హస్త నయనం అని పెట్టకుండా కమలం హస్తగతం అని పెడితే బాగుండేది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏ విధంగా వీళ్ళు కలిసి పనిచేస్తున్నారు అన్నది చాలా సందర్భాల్లో నిజమవుతుంది.
ఎట్లా మళ్ళొకసారి అనండి, నాకు ఆ పాయింట్ రీచ్ అవ్వాలి. కమలం హస్తగతం,
హస్తనయనం అన్నారు కదా ఇది మీరు, అది కాకుండా కమలం హస్తగతం అని పెడితే బాగుండేదేమో అనిపిస్తుంది.
హస్తినాయనం.
ఎందుకంటే ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ సార్ వారు ఎవరు పెట్టుకున్నా ఏందన్నది వాళ్ళ పార్టీ ఇష్టం. కానీ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వాళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళు రెగ్యులర్ ఇవ్వరు. ఎందుకంటే మనం చూసాం వాళ్ళను బీసీలను ఎన్నిసార్లు టీపీసీసీ ప్రెసిడెంట్ చేసినా ఎలక్షన్లకు ముందు వాళ్ళని తీసేస్తారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ముఖ్యమంత్రి పోటీలోకి వస్తారన్న భయంతో, ఎందుకంటే బీసీలు ఎదగద్దన్న దాని మీద బీసీలను అనగదొక్కింది మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే దేశంలో ఎక్కువ శాతం పరిపాలన ఉన్నది వాళ్ళే. అదే విధంగా సరే ఇప్పుడు ముఖ్యమంత్రులు కూడా వాళ్ళే ఉంటారు. ఒకనొక సందర్భంలో ఒక మీటింగ్ లోనే, డైరెక్ట్ మీటింగ్ లోనే, ఏదో రెడ్డి సంఘం మీటింగ్ లోనే మన దగ్గరనే ఉండాలి అధికారం, ఎవరి దగ్గర ఉండద్దు, మనమే తెలియకలలో మిగతా వాళ్ళంతా తెలివి తక్కువ దద్దమ్మలని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిన revanth reddy ఇది మనం చూసుకోవాలి. అదే విధంగా క్యాబినెట్ విస్తరణ కూడా చేతులు లేని సీఎం ఉంటే ఏందే పోతే ఏందే. ఇది ఏంటంటే ఎంతో ఘోరం అంటే ప్రతి దానికి ఢిల్లీ ఉరుకుడు, ఢిల్లీ నుంచి ఈడికి రావడం. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నదెందుకు? నీ రాష్ట్ర వ్యవహారాలు నీ చేతులు లేకపోతే నీకెందుకు ముచ్చట?
జాతీయ పార్టీ ఢిల్లీ అధిష్టానం ఉంటుంది కాబట్టి తప్పనిసరి పరిస్థితులు తప్పే కదా, ఢిల్లీకి వెళ్లాల్సిందే ప్రతి నిర్ణయం.
ఇదంతా సీఎం పదవి నీకెందుకు? ఇప్పుడు జాతీయ పార్టీలైనా నేనేమంటున్నా శ్రీకాంత్ గారు, జాతీయ పార్టీలైనా ఏ పార్టీలైనా స్థానికంగా నిర్ణయాలు తీసుకునే హక్కు ఉండాలి.
ప్రాంతీయ పార్టీ అయితేనేమో హైదరాబాద్లో కూర్చొని నిర్ణయాలు తీసుకోవచ్చు.
అది ఏంటంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నారు, రాజశేఖర రెడ్డి ఎంత ఫ్రీగా తీసుకున్నారు. ఒకానొక సందర్భంలో ఢిల్లీ పెద్దల్ని ఎదిరించేంత దమ్ముండే, అలాంటి దమ్ము లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈయన ప్రభుత్వాన్ని కాపాడుకోనికే పనిచేస్తున్నాడు తప్ప ఈయన వచ్చిన తర్వాత ఏం చేసిండు? ఇప్పుడు ఏదైతే revanth reddy చంద్రబాబు డైరెక్షన్ లో మోడీ నుంచి కాపాడుకుంటున్నాడు తప్ప ప్రభుత్వాన్ని. ఎందుకంటే నోటుకు ఓటు ఇవన్నీ కేసులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అభిషేక్ సంఘవి ఏదైతే ఉన్నాడు కూడా, ఏదైతే రాజ్యసభ సీట్ గురించి ఇప్పుడు ఎందుకంటే ఈ డిబేట్ లో ఉన్నాయి అన్ని చెప్తా, ఏ తెలంగాణ బిడ్డ దొరకనట్టు ఎక్కడనో రాజస్థాన్ తీసుకొచ్చి ఆయన పెడుతున్నారు. వీళ్ళు కూడా సైలెంట్ గా ఏంటంటే వీళ్ళు హక్కులు కోల్పోతారు.
మీరు కూడా నామినేషన్కి పోతలేరు, మీరు కూడా అసలు పోటీలో లేరు, అందుకే మీరు వాళ్ళిద్దరు కలిసే చేస్తున్నారు ఇదంతా అంటూ బీజేపీ ఆరోపిస్తోంది.
అట్లా ఉండదండి. మా పార్టీ స్టాండ్ ఎవరికి కూడా మేము చేయొద్దు అనుకున్నాం.
కవిత కేసును వాదిస్తున్నారు కాబట్టి మీరు ఈ విషయంలో కాంప్రమైజ్ అయ్యారు, వెనకడుగు వేశారు.
మేము ఒక స్టాండ్ మేము కాంప్రమైజ్ మేము
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒప్పందంతోనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వెనకడుగు వేసింది రాజ్యసభ నామినేషన్లో అన్నది పాయింట్.
శ్రీకాంత్ గారు ఢిల్లీ మీద కొట్లాడింది మేము. ఎందుకంటే చెప్తా, ఖమ్మం మీటింగ్ కూడా గుర్తు చేస్తా. ఖమ్మం మీటింగ్ కోరొచ్చింది ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, అదే విధంగా పంజాబ్ భగవత్ సింగ్ మాన్, అదే విధంగా కేరళ నుంచి ఇప్పుడు విజయన్ వచ్చిండు, అదే విధంగా యూపీ నుంచి ఎక్స్ సీఎం ఏదైతే అఖిలేష్ యాదవ్ కూడా వచ్చిండు. అప్పటి నుంచే మా మీద కన్నుపడ్డది. ఎందుకంటే మేము ఈ కేంద్రంలో ఒక చక్రం తిద్దాం, ఒక అడుగు ముందు వేద్దాం అనుకుంటే వాళ్ళ కళ్ళల్లో పడే ఇప్పుడు ఈ పరిస్థితి. ఎందుకంటే ఈడీ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఈడీ ఏ విధంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఆఖరికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏదైతే 750 కోట్లు జప్తు చేసినప్పుడు అది అన్యాయం, మా వరకు వస్తే న్యాయం.
సరే, వాళ్ళ కళ్ళల్లో పడితే వాళ్ళ కళ్ళల్లో పడ్డారా?
ఇప్పుడు ఇంకో విషయం చెప్తా,
అది రాజకీయ పరమైనటువంటి అంశం అయితే తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఎట్లా పడ్డారన్నది కూడా పాయింటే కదా.
నేను ఈడీ లేదండి, ఈడీ విషయం కూడా చెప్తాను, ఈడీ విషయం కూడా చెప్తాను. దాని పర్సంటేజ్ ఎంత అండి? ఇప్పుడు 96% అది రాజకీయ కోణం మీద కేసులు పెట్టే ఒక సెక్షన్ అయిపోయింది అది. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గా పనిచేస్తలేదు, అది ఎలక్షన్ డైవర్షన్ గా పనిచేస్తుంది. ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే దాన్ని తీసుకొచ్చి ముందుకు పెడతారు, కొంతమంది అరెస్ట్ చేస్తారు, జైల్లో ఉంచుతారు, దాని తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నిదానంగా రిలీజ్ చేస్తారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే కవితక్క మీద పెట్టింది పూర్తిగా రాజకీయ కోణంతో పెట్టిన కేసు అంతే మాత్రమే. ఇంకోటి ఏంటంటే గతంలో మనం కూడా చూసినాం. ఇప్పుడు ఏంటంటే బీజేపీకి మాకు దోస్తాన్ని సరిగ్గా లేదు, ఏదైతే మీకు మోడీని గౌరవించుడు తెలియదు, గవర్నర్ గౌరవించుడు తెలియదు అని మమ్మల్ని ఎక్కుపెట్టి ప్రశ్నించిన ఇది revanth reddy మరి ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నాడు మళ్ళీ ఇప్పుడు? ఎందుకంటే మేము సఖ్యతగా ఎలాగో బీజేపీతో లేమన్నది వాళ్ళే స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు అధికారం రాగానే మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటారు. ఏం ద్వంద్వ వైఖరండి? ఇప్పుడు ఏది ఉన్నా కూడా క్లియర్ గా ఉండాలి. మాకు ఎవరితో దోస్తాను లేదు. రైతు విషయంలో కొట్లాడుతున్నది మేమే, మొదటి నుంచి ఢిల్లీ మీద కొట్లాడేది మేమే. ఇప్పుడు వీళ్ళు ఎవడన్నా కొట్లాడిల్లా? గ్యాసులు ధరలు పెడితే బయటకు వచ్చిల్లా, అదే విధంగా పెట్రోల్ ధరలు పెడితే బయటకు వచ్చిర్రా? ఏం లేదు, సైలెంట్ గా.
One second Ramamurthy గారు, one second.
ఇప్పుడు ఇంకో చిన్న విషయం చెప్తామండి. కాంగ్రెస్ రాగానే ఉన్న మహిళా గవర్నర్ ను ఏదైతే చంద్రబాబు డైరెక్షన్ లో ఏదైతే తీసి పక్కకు పెట్టి ఇప్పుడు ఆమెను ఎవరు పంపించిందండి?
Venkat,
revanth reddy చంద్రబాబు మోడీ డైరెక్షన్ లో చేంజ్ అయిన ఈ గవర్నర్ కాదా? ఎందుకంటే ఆ గవర్నర్ ఉంటే ఇక్కడ ఎట్లాగో అల్లర్లు అవుతూ ఆమె సహకరిస్తున్న విషయం ఆల్రెడీ revanth reddy తెలుసు, అందుకనే ఆమె ఇంటికి పంపించిండు. ఎంత ఘోరం! ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పుకోదలుచుకుంటే.
right right, one second, one second.
ఇప్పుడు మేము ఓకే రైట్.
Venkat గారు, వెంకట్ గారు ఒక నిమిషం, వెంకట్ గారు.